బంగ్లాదేశ్లో పాకిస్తాన్కి వ్యతిరేకంగా నిరసనలు చెలరేగాయి. ఎందుకంటే వాళ్ళకి 1971లో మార్చి నుంచి డిసెంబర్ వరకు జరిగినటువంటి యుద్ధంలో భారతదేశం సహాయంతో వాళ్ళకి స్వాతంత్రం వచ్చింది కదా. అందుకు ఆ స్వాతంత్రం వచ్చిన సందర్భంగా ఈ యొక్క నిరసనలు అయితే చేపట్టారు. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి షేక్ హసీనాకి మద్దతుదారులుగా ఉన్నటువంటి వారు అభిమానులు ఉంటారు కదా మామూలుగా. అయితే వీళ్ళు అప్పట్లో పాకిస్తాన్ ఆర్మీని కాపాడడానికి రజీకార్ మిలేషియా అనే ఒక గ్రూప్ ఉండేది. ఆ గ్రూపు వీళ్ళ మీద విరుచుకుపడడమే కాకుండా పాకిస్తాన్ ఆర్మీని రక్షించడానికి కూడా ఆ గ్రూప్ చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేసింది. ఆ గ్రూపులో ఉన్నటువంటి వారు సృష్టించినటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు. ఆ తర్వాత భారత ప్రభుత్వం రంగంలోకి దిగి మొత్తం కేవలం ఒక 13 రోజుల్లో మొత్తం తుక్కు రేగొట్టి పూర్తిగా తూర్పు పాకిస్తాన్కి అయితే బంగ్లాదేశ్ అనే స్వతంత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ముజిబుర్ రెహమాను నాయకత్వం వహించాడు వాస్తవానికి ఈ స్వతంత్ర పోరాటానికి. ఈయన షేక్ హసీనా తండ్రి. అందుకే ఈయన్ని బంగ్లాదేశ్ జాతిపిత అంటారు. ఆయన అవామీ లీగ్ పార్టీని స్థాపించి మంచి పేరు సంపాదించారు. ఆ తర్వాత షేక్ హసీనా కూడా 3 సార్లు ప్రధాని అయ్యారు. ఇప్పుడేమొచ్చేసి ఆయన యొక్క దీన్ని తీసేస్తున్నారు, ఆయన చరిత్రని పూర్తిగా ఆయన లేకుండా చేస్తున్నారు. ఆయన హత్య చేయబడ్డారు, వాళ్ళ కుటుంబాన్ని చంపేశారు. ఇప్పుడేమొచ్చేసి షేక్ హసీనాని బయటికి పంపించేశారు. అలాంటి దరిద్రులకి మన ఇందిరాగాంధీ స్వాతంత్రం ఇచ్చింది. ఈవిడ ఎందుకు స్వాతంత్రం ఇచ్చిందిరా అంటే ఇద్దరు కొడుకులు కొట్టుకుంటే ఏ తల్లి చూడలేదంట. అందుకని ఇద్దరు కొడుకులకి సమానంగా విడదీసేసి ఆస్తులు పంపకాలు చేసినట్లుగా పనిచేసింది. దానివల్ల ఇద్దరు కొడుకులు సుభిక్షంగా ఉంటారు. మధ్యలో ఉన్నటువంటి ఈ భారతదేశం అనే తల్లి మాత్రం ఇటొక రొమ్ముని అటొక రొమ్ముని పీల్చుకుంటూ పాలు తాగేస్తూ మొత్తం పిప్పి పిండి చేయాలని ప్లాన్ చేసింది ఈవిడ, ఈ మహాతల్లి. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి యువత ఇప్పుడు పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఏమాత్రమైనా కొంచెమైనా సరే కృతజ్ఞత భావం ఉంటే భారతదేశానికి మొదటగా వాళ్ళు కృతజ్ఞతలు చెప్పుకుంటూ అప్పుడు పాకిస్తాన్కి వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. పాకిస్తాన్కి వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు కానీ కనీసం భారతదేశాన్ని తలుచుకోలేదు వాళ్ళు. ఇప్పుడున్నటువంటి పరిణామాలు ఏమైనా కావచ్చు, కానీ భారతే లేకపోతే వాళ్ళకి స్వతంత్రం వస్తుందా? రాదు కదా. అందుకే అంటారు, పాముకి పాలు పోసి పెంచొద్దు, అది కాటేయేస్తుంది, దానికి కృతజ్ఞత అవసరం లేదు అని.